హాయ్ అండి అందరికి. ఫాయిల్లో ఉన్న ఆల్కౌట్ అనే షాపింగ్ మాల్ దగ్గరకు వచ్చాను. ఈ పెద్ద క్రేన్ అయితే కనపడింది. ఇది బోట్లకు సంబంధించి లగేజ్ ఎత్తేదానికి దించేదానికి ఏమైనా యూజ్ చేస్తారేమో. కానీ పార్కింగ్ చేసిన బోట్లు అయితే కనపడినవి. ఇవి అయితే చాలా పాతగా ఉన్నవి. ఇవి చూసేదానికి మాత్రం చాలా బాగున్నాయి. ఈ బోట్లు కూడా సముద్రంలోకి వేటకైతే పోతాయి. నేను ఎందుకు వచ్చానంటే లైసెన్స్ ఎక్స్పైర్ డేట్ అయిపోయింది. మా కోటి అతను వచ్చేసి రెన్యువల్ అయితే చేసిండు. ఈ కొత్త తీసుకోవడానికి అయితే ఇక్కడికి అయితే వచ్చాను. లోపలికి వచ్చేసి మూడు మిషన్లు అయితే ఉన్నవి. మనం లైసెన్స్ తీసుకునేటప్పుడు కంపల్సరీ సివిల్ ఐడి అయితే కంపల్సరీ ఉండాలి. ముందుగా మన సివిల్ ఐడి అయితే మిషన్ లో పెట్టాలా. పెట్టిన తర్వాత లాంగ్వేజ్ ఎంచుకోమంటది. మనం అయితే ఇంగ్లీష్ ఓకే చేసుకోవాలా. ఓకే చేసుకున్నాక లైసెన్స్ అయితే ఇదైతే పెడితే మిషన్ అయితే తీసుకుంటది. డిస్ప్లే మీద మన లైసెన్స్ అయితే కనపడుతుంది. కనపడినప్పుడు మనకి ఇన్ని సెకండ్ల టైం ఇస్తుంది. ఆ టైం లోపల మనం అయితే ప్రింట్ అనేది నొక్కాలా. నొక్కిన తర్వాత వచ్చేసి మనకైతే లైసెన్స్ ఇటు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. లైసెన్స్ అయితే తీసుకుని పోతా ఉన్నా. కువైట్ లో చాలా మందికి తెలియదు, రెన్యువల్ చేసినాక ఇక్కడికి వచ్చి మనమైతే తీసుకోవచ్చు. బోటు సముద్రంలోకి వేటకేమో పోతున్నట్టు జనాలు, అందుకనేమో ఐస్ అయితే దింపి బోట్లోకి ఎక్కిస్తా ఉంటారు. అట్నే నీళ్ళ బాటిల్ ఏం కావాలన్నా వాళ్ళకి నిత్యావసర సరుకులు అనేది ఎక్కిస్తా ఉంటారు. ప్లేస్ వచ్చేసి ఫాయిల్ అయితే ఉంది. ఈ పొట్టు బోటు ఈ నిన్నే తిరుగుతా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పోతా పోతా ఒక లైక్ కొట్టండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.